ఉంటే డోర్ క్లోజా? ఇది ఒకటి రోజు. మా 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 చెల్లి, ఒసే పింకీ లేవే. ఎంత బాగా పడుకున్నారా బాబు. ఏది? ఆ, ఆ, చెల్లి.
ఏంట్రా, ఎన్నిసార్లు చెప్పాలి నీకు మిడ్ నైట్లో లేపొద్దని? నిద్ర లేకపోతే గ్లో తక్కువైతుంది, గ్లో తక్కువైతే ఫాలోవర్స్ తక్కువైతారు.
నీ అంకమ్మ, నీకు ఫ్యామిలీ కన్నా ఫాలోవర్స్ ఎక్కువైపోయారానే. అయినా చెల్లంటే పుట్టింటికి రా సినిమాలో చెల్లిలా ఉండాలి, నువ్వేమో బ్రదర్ ఆఫ్ బొమ్మాలిలా ఉంటావు. మా మా నీ కొడుకు వచ్చే డోర్ తీవే.
అబ్బా, ఇప్పుడే నిద్ర పట్టిందిరా. ష్. ఏంది గా కర్రతో నా తలగిట్ట పలగొడతావా ఏంది?
సింహరాజు సినిమాలో తల్లి కొడుకు కోసం కర్ర పంపిస్తే ఇక నేను నీ కోసం పంపించాల్సి వస్తుంది. కర్మ.
అంటే ఏందిరా, ఇప్పుడు నీకోసం నా కుష్ఠరోగం రావాలనా ఏంది? నీ లొల్లు ఆపి గట్రా, తలుపు తీస్తా.
అమ్మా నీకు దండమే బాబు.
రా, నేను తీస్తా.
ఏయ్, ఉండు. నువ్వు పడుకో. నేను పోతా ఉండు.
విలన్ పడకుండా.
అవునరా, నేను విలన్నే. అర్ధరాత్రి దాకా దొంగలాగా తిరిగి వచ్చి నువ్వేమో హీరోవి, నేనేమో విలన్ని. ఎదవలందరితో కలిసి బస్తీలో బలాదురుగా తిరిగి వస్తావు, పైగా దానికి ఉపేంద్రగడ అడ్డా అని పేరు. నీకు ఒంటి మీద గుడ్డనే గతుండదు, నీకు అడ్డా. నిన్ను కాదురా, ఇగో దీన్ని అనాలి.
మధ్యలో నేనేం చేస్తున్నా?
తల్లి కొడుకుల అనుబంధం గురించి ఒక కొరియన్ కవి ఏమన్నా తెలుసా?
ఏమన్నాడు?
Behind every spoiled fish in the support of mother fish.
గట్లంటే ఏంది?
అంటే చెడిపోయిన ప్రతి కొడుకు వెనకాల నీలాంటి అమాయకపు తల్లి ఉన్నదని అర్థం. ఇదంతా కాదు కానీ రేపటి సంది నువ్వు కూడా నాతో సూపర్ మార్కెట్కి వచ్చి పని చేసుకో.
ఆ? మార్కెట్ కా? నాకేం తెలుసని?
మరి కష్టపడకుండా పైకెట్లా వస్తావురా?
ఆనికేం తెలుసు?
చిన్నప్పటి సంది నువ్వు కష్టపడుతున్నావు, నువ్వేం పైకి వచ్చావని? నేను కష్టపడే టైపు కాదు, కష్టపడకుండానే పైకి వచ్చి మిమ్మల్ని పైన కూర్చోబెడతాను. ఇప్పటికి సెలవు, బాయ్, గుడ్ నైట్.
వీడు మన కొంప ముంచే పని మీదనే ఉన్నట్టున్నాడే.